హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. రాజు ఘోర పరాజయం, ఆ నూట యాభై ఐదు ఇరవై మూడు అంకెల తారుమారు అనమాట. అందువల్ల ఎందుకు ఇలా జరుగుతున్నది అంటే, జనరల్గా ఏంటంటే మనకి రాజు బాగానే పరిపాలించారు కదా, కొన్ని లక్షల కోట్ల డబ్బులు పంచారు కదా అని చెప్పి అని చెప్పని అనుకుంటూ ఉంటారు అనమాట. అందువల్ల ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే విధి వ్రాత అంటే భగవంతుడు రాసినటువంటి ఆ యొక్క జాతకం అన్నమాట. అట్లా కర్మఫలం అంటే ఈ జన్మలో చేసే కర్మఫలం. ఆ భగవంతుడు రాసినటువంటి జాతక చక్రాలు అనేటటువంటి ఏంటంటే, ఇప్పుడు జగన్ గారిది ఏమన్నా మిథున రాశి అనమాట, అది chandrababu ఏమన్నా కర్కాటక రాశి, పవన్ కళ్యాణ్ ఏమన్నా మకర రాశి అనమాట. అందువల్ల జగన్కి జగన్కి ఏంటంటే కన్యాలగ్నం, ఆ మిథున రాశి, ఆరుద్ర నక్షత్రం, ఆ భాగ్యరాజ్యాధిపతులైనటువంటి బుధ శుక్రులు మూడో ఇంట్లో వృశ్చికంలో ఉండి, వెనక పక్క కుజుడు, ముందు పక్క రవికురు రాహులు, ఎదురుగా శని, అంటే పాపానుగ్రహము పాపగ్రహ దృష్టితో ఉన్నారు పాపక్షేత్రాల్లో. అది ఆ బుధుడు దశ రన్ అవుతుంది, బుధుడిలో శుక్రుడు, దశానదుడు అంతర్దశానదుడు కలిస్తే కొద్దిగా రోగ దుఃఖకాలం అంటాం. ఆ శుక్రుడు అంతర్దశానదుడు శుక్రుడు నవాంశలో నీచ అనమాట. అందువల్ల అది కొద్దిగా బుధుడిలో శుక్రుడు అనేటటువంటిది రాజాగ్రహము, కొద్దిగా మాట విలువ పోవటము అవన్నీ ఇస్తుంటాడు. అదేంటంటే ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ఉందన్నమాట. అంటే రేపు జూలై రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి ఒక ఆరు నెలలు ఆ శని వస్తాడు, శుక్రుడిలో శని, అక్కడ కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. అందువల్ల నెక్స్ట్ ఆ తర్వాత శుక్రుడు తర్వాత రవి వస్తారు అనమాట. రవి గురు రాహులు కలిసినందువల్ల ఈ ప్రాపర్టీ సంబంధించినటువంటి విషయాలు, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. ఈ చంద్రుడు వచ్చినప్పుడు కూడా, బుధుడిలో చంద్రుడు వచ్చినప్పుడు బుధుడి నుంచి చంద్రుడు అష్టమంలో ఉన్నాడు, కేతుతో కలుస్తున్నారు. ఆ చంద్రుడు కూడా ఆ నవాంశలో శని ఇంట్లో ఉన్నారన్నమాట, ఇది మకరంలో ఆ శని చేత చూడబడుతున్నాడు అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఆ బుధుడిలో శుక్రుడు కలవటం అనేది దశానాథుడు అంతర్దశానాథుడు మూడింట వృశ్చికంలో, నవాంశలో శుక్రుడు నీచపడతాం అనేది, బుధుడిలో శుక్రుడిలో గురువు ఇప్పుడు మే ఆ మొదటి వారంలో వచ్చి అది జూలై దాకా ఉంటారన్నమాట. ఆ గురువు రాహుతో కలిసి ఉండి రవి రవిగురు రాహులు అంటే రెండు పాపగ్రహాలతో కలిసి ఉన్నాడు, వ్యయాధిపతితో రాహుతో ఓన్ హౌస్లో ఉన్న వాడు ఏడిపించేవాడు అనమాట. ఏది కన్యాలగ్నానికి మిథున రాశికి కేంద్రాధిపతి దోష కేంద్రంలో ఉండి పాపగ్రహ సంబంధంతో వ్యయాధిపతి సంబంధంతో ఉన్నాడు అనమాట.
నెక్స్ట్ ఈ నవాంశ చక్రంలో వచ్చేసరికి తులలో ఉన్నారనమాట, విదశానాథుడు అనమాట, ఆ గురు రాహులు కలిసి. అందువల్ల ఏంటంటే శత్రుక్షేత్రంలో ఉన్నారు. దాంతో మనకి బలం అనేటటువంటిది రోజు రోజు తగ్గటం. ఆకాశంలో ఏంటంటే నర్మదా పుష్కరాలు అనేటువంటిది మే ఒకటో తారీఖు రావటం. ఆ మే ఒకటో తారీఖుకి ఆ యొక్క గురువు చంద్రుడి నుంచి పన్నెండో ఇంట్లో, చంద్రలగ్నాది పన్నెండో ఇంట్లో గురువు రావటం, అది వన్ ఇయర్ ఉంటాడు అనమాట. అందులో మే ఒకటి నుంచి స్టార్ట్ అయితే ఈ ఎలక్షన్ టైంకి మే పదమూడో తారీఖు ఎలక్షన్ టైంకి ఆ గురువు నీచబడి ఉన్నాడు అనమాట, అంతర్దశానాథుడు రాహుతో కలిసి అనమాట. మనకి అది కూడా అంతర్దశ, అదే విదశానాథుడు, అది కూడా బ్యాడ్ అనమాట. మనకి బుధుడిలో శుక్రుడిలో గురువు అది బాగా బ్యాడ్ జరుగుతూ ఉంది. అది గోచారంలో వచ్చేసరికి ఆ ఎలక్షన్ టైంలో ఏమన్నా దశానాథుడైన బుధుడు నీచపెట్టాడు. ఆ ఎలక్షన్ అంటే ప్రెసిడెంటే నీచపట్టాడు. కౌంటింగ్ టైంలో కూడా అంతర్దశలో దశానాథుడు నవాంశలో నీచపడతాడు అనమాట. అందువల్ల ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎలక్షన్ టైంలో గురువు నీచబడ్డాడు నవాంశ చక్రంలో. ఆ రవి బుధ శుక్ర గురువులు అనేటటువంటిది పన్నెండో ఇంట్లో ఉండటం అనేటువంటిది మిథున రాశికి అంత మంచిది కాదు, ఇది రాజు జాతక రీత్యా. అదే మనకి ఈ chandrababuకి ఏంటంటే ఆ రవి బుధ గురు శుక్రులు లాభంలోకి వచ్చారు కర్కాటక రాశికి, అంటే అది కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి అష్టమ శని ఉన్నా కూడా. అట్లాగే మనకి ఈ మకర రాశి అంటే పవన్ కళ్యాణ్కి ఏంటంటే మకర రాశి, ఆ మకర రాశికి ఏలినాటి శని జరుగుతున్నా కూడా పంచమంలోకి వస్తున్నాడు అనమాట గురువు, ఆ బుధుడు రవి బుధ గురు శుక్రులు, అక్కడ కొద్దిగా మంచి జరగడానికి అవకాశం ఉంది. మోడీ ఏంటంటే ఆయన వృశ్చిక రాశి అనమాట. వృశ్చిక రాశికి ఏడులోకి వస్తున్నాడు గురువు, పెద్ద గ్రహం అనమాట. అది కొద్దిగా ఒక సానుకూలమైన సంకేతం అనమాట. ఏడులో బుధ గురు రవి బుధ శుక్ర గురువులు కొద్దిగా ఎక్కువ గ్రహాలు మంచి చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళు ముగ్గురు కలవంగానే ఒక బలం అనేది ఏర్పడింది అనమాట. యాక్చువల్గా అయితే ఆ chandrababu Naidu జాతక చక్రం అయితే కుటుంబ జాతక చక్రాల్లో కొద్దిగా బలహీనం, ఆయన కూడా మార్చి ఆరు నుంచి జూలై దాకా కొద్దిగా బలహీనం ఉన్నది. అయినా సరే ఎప్పుడైతే అక్కడ వచ్చిందో ఆటోమేటిక్గా తేడా అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఈ యొక్క వివాహం లేనటువంటి అంటే వంశం లేనటువంటి ఆ మోడీ కలవటం అనేది, ఆ తర్వాత మూడు పెళ్ళిళ్ళు అనేటువంటిది పవన్ కళ్యాణ్ కలవటం అనేటువంటిది, ఆ బీజేపీకి ఒక లేడీని పెట్టి ఆ పురంధేశ్వరి వాళ్ళు కూడా కలిసి కాన్వాసింగ్ చేయటం అనేటిది. కనుక మెయిన్గా ఏంటంటే ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను అనమాట, ఇది విధిరాత కర్మఫలం అనేది. దానిలోనే మనకి రాజు ఓటమి చెందుతున్నాడు చెప్తాం జరిగింది ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఆ వివాహం అది పెట్టామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి ఆ మే ఒకటి తర్వాత గ్రహస్థితి చూస్తాం, ఆ బుధుడు నీచపడతాం, ఆ నవాంశ చక్రంలో కౌంటింగ్ అప్పుడు బుధుడు నీచపడతాం, ఆ ఎలక్షన్ డేట్ అప్పుడు ఏమన్నా ఆ యొక్క గురువు నీచపడతాం. ఇవన్నీ ఇండికేషన్స్ అనమాట. రోజు రోజుకి ఈ బలహీన పడతాం అంటే మనం ఈ జన్మలో చేసేటటువంటి కర్మఫలాలు అనేటటువంటిది అవి కొద్దిగా గోచారంలో కొద్దిగా ఇండికేషన్స్ ఇస్తుంటే అడ్డం పడతా అడ్డం పడతా ఉంటాయి అన్నమాట.
అందువలన ఒకళ్ళు కాదు, అంటే చాలామంది తప్పులు చేసినా కూడా ఆ తప్పుల్ని ఖండించకపోవటం, అవి సపోర్ట్ ఇవ్వటం, కనుక వాళ్ళని మళ్ళీ నిలబెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చి పరిస్థితి వచ్చిన అంటే జనం ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని నిలబెట్టాల్సినటువంటి పరిస్థితి రావటం. అందువలన ఆకాశంలో గ్రహాలు తేడా ఉన్నాయి. రాశి నుంచి పన్నెండింట రవి బుధ గురు శుక్రులు ఉంటాం. జాతక చక్రంలో కూడా ఆ దశానాథుడు ఎలక్షన్ టైంలో నీచపడతాం, ఆ అంతర్దశానాథుడు ఏమన్నా ఎలక్షన్ టైంలో నీచపడతాం, కౌంటింగ్ రోజున దశానాథుడు నవాంశ చక్రం నీచపడతాం. ఇవన్నీ ఇండికేషన్స్ అనమాట. ఇంకా వీళ్ళిద్దరికి ఏమైనా కొద్దిగా సానుకూలంగా ఉంటాం, ముగ్గురికి కలిసినటువంటి ముగ్గురికి కొద్దిగా సానుకూలంగా ఉంటాం అనేటువంటిది ఒక ప్లస్ పాయింట్ అయిందనమాట. ఇంకా మనకి ఈ ఈ కాలం ఈ కాలం అంటే ఇప్పుడు లాస్ట్ టైం ఏంటంటే ఇరవై మూడు ఐదు రెండు వేల పంతొమ్మిదిని అది టోటల్ ఎయిట్ వస్తుందన్నమాట. ఆ రోజున మనకి ఆ ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు ఆ రాజు ఓటమి చెందాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ఎలక్షన్ డేటు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటిది కూడా కొద్దిగా టోటల్ ఎయిట్ రావడానికి ఒక ఎయిట్ వచ్చిందనమాట. అది కూడా దైవ దైవ నిర్ణయం. అక్కడ కూడా కొద్దిగా ఇండికేషన్స్ అనేటటువంటి ఆ రాజు ఓటమి చెందడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. అందువల్ల ఇది ఎప్పుడైతే నీచపడ్డ గ్రహాలు దశానాథుడు నీచపడతాం, దశానాథుడు అంత నవాంశలో నీచపడతాం కౌంటింగ్ టైంలో. ఆ తర్వాత ఏ ఏదైతే పెద్ద గ్రహం గురువు పన్నెండో ఇంట్లోకి వచ్చి ఎలక్షన్ టైంలో నవాంశలు నీచపడతాం. ఇవన్నీ కూడా ఏంటంటే అంతకుముందు మనకు వచ్చినటువంటి బంపర్ మెజారిటీ అనేది వచ్చిందనమాట, వన్ ఫిఫ్టీ వన్ అనేటువంటిది. అది chandrababu నాయుడుకి ఇరవై మూడు సీట్లే వచ్చినాయి. అప్పుడు మనకి చెప్ప అనుకోవడం జరిగిందనమాట. అప్పుడు రాజు చెప్పారనమాట, మీకు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, ఇరవై మూడు సీట్లు మీరు కొన్నారు కాబట్టి ఆ ఇరవై మూడు సీట్లు మీకు వచ్చినాయి, భగవంతుడి నిర్ణయం ప్రకారంగా అలా వచ్చినాయని చెప్పి అంటాం జరిగిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ అంకెలు తారుమారు అవటానికి, రోజు రోజుకి బలహీనం అనేటటువంటిది పడటానికి, అది కౌంటింగ్ కౌంటింగ్ అదే ఎలక్షన్ రోజు దాకా ఈ బలహీనం అనేటటువంటిది రావటం. అంటే కౌంటింగ్ కౌంటింగ్ అప్పుడు కూడా జాతచక్రంలో మనం నవ్వుతున్నామా లేదా అనేది ఇండికేషన్స్ ఉంటాయన్నమాట. ఆ నవ్వుతున్నాం అనేటువంటి దానిలో ఇండికేషన్స్లో అక్కడ ఆ నాలుగు ఆరు రెండు వేల పంతొమ్మిది అప్పుడు కూడా కొంచెం చాలా జాతచక్రాల్లో కొంచెం బలహీనం ఉన్న ఉన్నందువలన కొద్దిగా కొద్దిగా ఎక్కువ భాగం కొద్దిగా ఈ మానసిక ఒత్తిడికి గురవటం, ఈ రాబోయేటువంటి కాలాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు కొద్దిగా ఈ రోగాలు రుణాలు వివాదకరమైనటువంటి శని రావటం, ఆ జూలై నుంచి ఒక ఆరు నెలల పాటు ఉండటం, నెక్స్ట్ ఇయర్ అంటే ఈ సంవత్సరం అక్టోబర్ చివరి వారం నవంబర్ మొదటి వారం కూడా కొద్దిగా మానసిక ఒత్తిడి రాజుకుంటాం. ఈ ఇండికేషన్స్ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇక్కడ అంకెలు అంకెలు తారుమారు అవుతాయి అనేది ఒక చిన్న ఆలోచన అనమాట. దానికి చెప్పడానికి మెయిన్ పాయింట్ ఏంటంటే కొద్దిగా అంత అంత అంటే ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉండి why not one seventy five అనేటటువంటి ఒక మాట మనం విన్నాం అనమాట.
విని ఒక బాగా కష్టపడి బాగా చేసి బాగా డబ్బులు ఇచ్చి చేశారు అనుకున్నారు. కానీ ఈ జన్మలో చేసేటటువంటి కర్మఫలాల్లో ఎవరు ఎలా చేస్తున్నా వాళ్ళని ఖండించడం కానీ, ఆ తిట్లు తిట్టేటప్పుడు వాళ్ళని కొద్దిగా వద్దని చెప్పి చెప్పడం కానీ, ఆ యొక్క మానసిక ఒత్తిళ్ళు, వాతావరణాలు, కొందరు కొందరు విషయాల్లో కొంత కొంత మరణాలు, కొంత మానసిక ఒత్తిళ్ళు ఉన్నప్పుడు అలా ఆపలేకపోవడం రాజు, ఇవన్నీ ఈ జన్మ కర్మఫలాల్లో చాలా ఎక్కువ మనకి సమస్యలు. ఆ తర్వాత ఏమన్నా ఈ ఈ ఆంధ్రప్రదేశ్కి ఏంటంటే ఒక సొరకాయలాగా షేప్ ఉండి అది స్త్రీ బలాలు అనేటటువంటి ఉండి, ఆ స్త్రీ బలాలు అనేటువంటిది ఏంటంటే పిల్లలు అక్కడ వేరే వేరే విదేశాల్లో చదవటం కానీ, అంతకుముందు ఎలక్షన్లో తల్లి చెల్లి అతను జైల్లో ఉన్నప్పుడు క్యాన్వాసింగ్ చేసి నిలబడి బాగా సపోర్ట్ ఇచ్చినటువంటి వాళ్ళు ఇవాళ వాళ్ళిద్దరు కొంచెం దూరం అవటమే కాకుండా <clears throat> జోలి పట్టుకొని అడిగి నాకు ఓటేయండి, ఇక్కడ ఓడించండి డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు, ఇక్కడ ఓటేయబాకండి, ఇతను గెలవటం కరెక్టా అని చెప్పని. అట్లాగే అక్కడ ఆ బాబాయ్ కూడా కొంచెం జరిగినప్పుడు వాళ్ళ చెల్లెలు అంటే స్త్రీ అన్నమాట, స్త్రీ ఇంకొక ఆమె చెల్లెలు వరుసకి ఆమె కూడా కొంచెం వ్యతిరేకించడం అనేటిది. అది కాలక్రమేణా అంటే సైమల్టేనియస్గా ఏం జరిగిందంటే chandrababuకి అక్కడ ఆయన ఆయన చేసిన కర్మఫలాలు కొద్దిగా అసెంబ్లీలో ఏడుపు వలన కానీ, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఆవిడని వాళ్ళ ఆవిడని కొంచెం అబ్యూజ్ చేయటం అనేటువంటిది అసెంబ్లీలో చదువుకున్నటువంటి వాళ్ళు ఆ అసెంబ్లీ మెంబర్స్లో మా అందరూ ఉండంగా అనమాట. అది అది తర్వాత ఏమన్నా కొద్దిగా జైల్లో వేసినప్పుడు వాళ్ళు మైకులు పట్టుకొని రోడ్డు మీదకి రావటం అనేటటువంటిది. ఆ తర్వాత ఈ క్యాపిటల్ అనేటువంటిది ఏంటంటే అది జగన్ కోసం తయారైందన్నమాట. ఈశాన్యంలో కొండలు, తూర్పులో కొండలు, నైరుతిలో వాగున్నటువంటిది ఇది వదిలేసేసి అక్కడ విశాఖపట్నంలో తీసుకోవడం అనేటటువంటిది ఇది ఆయన మార్చాలనేటువంటిది ఒక ఆలోచన విధానం. అది ఆ యొక్క ఎక్కువ మంది రైతులు మానసిక క్షోభ, ఒక ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు యాజిటేషన్లు చేస్తాం, తర్వాత పాదయాత్రలు చేస్తాం, మానసిక క్షోభ అన్నీ. ఎందుకంటే కా కాలం ఏంటంటే అన్నీ అందరూ గమనిస్తుంటారు అన్నమాట. అది ఓటేసేటప్పటికి ఏంటంటే అంటే జనరల్గా బయటికి చెప్పాలన్నా భయపడేటటువంటి సిచ్యువేషన్స్ అనేటటువంటిది క్రియేట్ అయినాయి అనమాట. ఇప్పుడు వచ్చేసరికి స్వేచ్ఛ రాగానే అక్కడ వాతావరణాల్లో ఆ ఓటింగ్ టైం అప్పుడు కూడా ఆకాశంలో గ్రహాలు, ఆ గోచార గ్రహాలు, ఆ దశానాథుడు నీచపడతాం, ఆ యొక్క విదశానాథుడు నీచపడతాం, ఇవన్నీ కూడా ఇండికేషన్ అనేటటువంటిది ఎక్కువ భాగం కాంప్లికేషన్ అవ్వటం, ఎక్కువ భాగం కొద్దిగా పెద్ద ఓటమి చూడటానికి అవకాశాలు అనేది ఏర్పడ్డాయి. కాబట్టి కొద్దిగా ఆ వాతావరణాలు అనేది మనకి అంటే జ్యోతిషం ఉందా లేదా అని అంటుంటారు అనమాట. చాలామంది చాలామంది జ్యోతిషులు ఏంటంటే ఇక్కడ పలానా వాళ్ళు గెలుస్తారు, పలానా వాళ్ళు గెలుస్తారని చెప్పి చెప్పి చెప్పారు అనమాట అక్కడ. అందువల్ల మనకేంటంటే నాకున్నటువంటి పరిజ్ఞానం మేర నేను ఒక ఐదు జ్యోతిష గ్రంథాలు రాశాను. మానవసాగర జాతక పద్ధతి, వరహమిహిర జాతక పద్ధతి, ప్రశ్న మార్గం అనేటటువంటిది, జ్యోతిష బ్రహ్మ రహస్యాలు, వాస్తుశాస్త్ర రహస్యాలు, అట్లాగే ఆరు వందల వీడియోలు చేశాను అనమాట. అంటే ఎక్కువ భాగం కొద్దిగా జడ్జిమెంట్ అనేటువంటి గ్రహస్థితిని జడ్జిమెంట్ అనేటటువంటిది మనం కరెక్ట్గా అసెస్ చేయగలిగితే అప్పుడు జ్యోతిషాన్ని నిజంగానే బతికించినట్లు అవుతాం జరిగితే అనమాట. అందుకని అక్కడ కొద్దిగా క్రిటికల్గా ఉందనేటటువంటిది అది కొద్దిగా సమాజానికి తెలియజెప్తాం అనమాట, ఇట్లా ఉంది అనేటటువంటిది. ఇంకా రాబో కాలంలో ఏంటంటే ఒకవేళ ఈ ముగ్గురు గెలిచినా కూడా అక్కడ chandrababu నాయుడు యొక్క ఫ్యామిలీ మెంబర్ జాతక చక్రంలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఏదైనా పదవి తీసుకునేటప్పుడు కూడా కొద్దిగా ఆర్గ్యుమెంట్స్ వాతావరణాలు ఉన్నా కూడా ముగ్గురు కాబట్టి అథారిటేటివ్గా పవన్ కళ్యాణ్ అనేటువంటిది ఏంటంటే ఆయన అథారిటేటివ్గా కొద్దిగా మాట్లాడదాం కానీ అది వాళ్ళ సిస్టర్ కూడా కొద్దిగా అథారిటేటివ్గా పేపర్ లేకుండా కూడా కొద్దిగా మాట్లాడతాం అనేది జరుగుతుంది. రాజుగా రాజు చెల్లెలు కూడా అనమాట. అది అవన్నీ ఎక్కువ భాగం పనిచేసిన ఈ రెండు ఏది ప్ర ఈ జన్మ కర్మ ఫలాలు అనమాట. ఇంకా తర్వాత ఆయనకి ఆయన ఆయన జనరల్గా ఈ chandrababu నాయుడు మాట్లాడేది ఆయన జనరల్గా మాట్లాడుతున్నారు. అందువల్ల ఇది ఏంటంటే కొద్దిగా అవకాశాలు అనేవి ఉన్నాయి కాబట్టి అది దాని ప్రకారంగా ఇక్కడ ఓటమి అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా అంకెలు తారుమారవటానికి అవకాశాలు ఉన్నాయనేటువంటిది అది దైవ నిర్ణయం. శివుడు ఆజ్ఞలేనిదే చీమ కుట్టదంట. అంత దైవ నిర్ణయం ప్రకారంగా అసలు ఎలక్షన్ టైంలో ఇప్పుడు ఎందుకు రావాలి, ఎండాకాలం ఎందుకు రావాలి, అదే మార్చి ఏప్రిల్ అయితే కొద్దిగా ఎక్కువ బలం ఉంటుంది కదా. అది ఎప్పుడైతే అక్కడ మారారో ఆటోమేటిక్గా గురువు మారే సిచ్యువేషన్ వచ్చినాయి కదా, లేట్గా ఎలక్షన్స్ రావటం అనేటువంటిది, క్యాన్వాసింగ్ చేసుకోవడానికి వాళ్ళ టైం ఎక్కువ ఇవ్వటం అనేటువంటిది అది దైవ సంకల్పం ప్రకారంగా అలా జరిగింది అన్నమాట. అందువల్ల ఆ ఫలితాలు అనేటువంటిది మంచిగా ఉండవు, ఆ మార్పు జరిగేటువంటి అంకెలు అవ్వటానికి అవకాశం ఉంది కాబట్టి అది తెలియపరుస్తాం అన్నమాట. మంగళం మహత్ శుభం భూయాత్. ఆంధ్రప్రదేశ్ జనులందరికీ రాబో కాలంలో మంచి జరగాలని బలంగా కోరుకుంటూ శుభం భూయాత్.